Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీ హృదయమందు ఏమి కలదు? విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. మనము విరిగిన హృదయము కలిగి ఉండవలనని దేవుడెందుకు కోరుచున్నాడు? ఒకరి హృదయమందు ఏమి ఉన్నదో మరొకరు ఎరుగకపోవచ్చును. ఉదాహరణకు, ఒక ఆపిల్ పండు కన్నులకు చాలా ఆకర్షణీయముగాను బంగారు వన్నెలో మెరిసిపోవుచుండవచ్చును. అయితే దానిని ముక్కలుగా కోసినప్పుడు అది చెడిపోయి ఒక విధమైన పురుగులు దానిలో ఉండుట చూడగా మనకే ఆశ్చర్యము కలుగవచ్చును. అదే విధముగా మన హృదయము విరిగితే తప్ప మన హృదయంలో ఏమి ఉన్నదో ఎన్నడూనూ తెలుసుకొనలేము. కానీ దేవునికైతే దానిలోనున్న సమస్తమును తెలియును. తమ హృదయములలో ఏమున్నదో ఇశ్రాయేలీయులు తెలుసుకొనున్నట్లు దేవుడు నలువది సంవత్సరముల దీర్ఘకాలము అరణ్యములో వారిని నడిపించెను. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. విచారకరమైన విషయమేమనగా వారి హృదయములలో ఏమి కలదో తెలుసుకొనకపోవుట వలన వారు శోధనలో పడిపోయిరి. కాబట్టి వారిలో అనేకులు అరణ్యమందు నశించిపోయిరి. మనము మన మార్గమంతటిలో దేవుని వెంబడించవలనంటే మన హృదయములో ఏమున్నదో మనము తప్పక ఎరిగి ఉండవలెను. ఇందు నిమిత్తమై మనకొక విరిగి నలిగిన హృదయము అత్యవసరమై ఉన్నది. పేతురు ప్రభువు నెరగనని బొంకు వరకు తన హృదయములో ఏమి ఉన్నదో అతనికే తెలియలేదు. అతడు ఆత్మవిశ్వాసముతో నింపబడిన వాడై, ప్రభువా, నీతో కూడా చెరలోనికిని మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై మూడవ వచనము ఆయనతో చెప్పెను గాని ఆ తరువాత వెంటనే ప్రభువును ఎరగనని బొంకెను. మన హృదయములో ఏమున్నదో తెలుసుకునుటకు మనము వెదకని ఎడల పేతురు వలనే మనము కూడా శోధనలో పడిపోవుదుము. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడైయున్న ప్రభువును యెషయా చూచినప్పుడు, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నశించి తిని యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనముల వరకు అని పలికెను. దేవుడు అత్యున్నతుడుగానున్నట్లు మనము చూచినప్పుడే దేవుని సన్నిధిలో మనమెంత అల్పమైన వారమో, మనమెంత చిన్నవారమో గ్రహించగలము. యోబు వాస్తవముగా దేవుని మనుష్యుడై ఉండెను. అతని విషయమై దేవుడే సాతానుకు సాక్ష్యమిచ్చెను. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. అంతటి వాడైన యోబు కూడా విరుగగొట్టబడవలసి ఉండెను. యోబు గ్రంథము పదహారో అధ్యాయము పద్నాలుగో వచనము చూడుము.
దేవుడు నా హృదయమును కృంగజేసెను, మెత్తనిదిగా చేసెను (యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పదహారో వచనము) అని చివరికి అతడు చెప్పగలుగునట్లుగా దేవుడే అతనిని విరుగగొట్టెను. మన హృదయములో ఏమున్నదో తెలుసుకునుటకై మనమొక విరిగి నలిగిన హృదయము కలిగియుండునట్లు ప్రభువు తానే మనకు సహాయము చేయును గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.